Venkat నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఎందుకంటే నేను జిమ్కి వెళ్ళేవాడిని ఇదివరకు. ఆయన ఎన్నో హెల్త్ గురించి చాలా టిప్స్, హెల్త్ మీద కాన్షియస్ గురించి చాలా డిస్కస్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మొన్న నా దగ్గరకు వచ్చి ఇట్లా ప్రోటీన్కి సంబంధించిన చాలా ఫ్లేవర్లో చేస్తున్నాను. దానికి మెయిన్ డాక్టర్ గారు, డాక్టర్ సహాయంతో నేను ఇవన్నీ చేస్తున్నాను. డెఫినెట్గా ఇది సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి ప్రోటీన్ డైట్ అవుతుందని చెప్పడం జరిగింది. దాని గురించి డీటెయిల్స్ అనేది డాక్టర్ గారు వాళ్ళే డిస్కస్ చేస్తారు. సో ఇది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఇటువంటి ప్రోటీన్ అనేది, ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ప్రోటీన్ అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరం. ఓన్లీ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కాదు, మామూలు పర్సన్స్ కూడా. సో ఇది మంచి సక్సెస్ అయ్యి మంచి పేరు సంపాదించాలి. వెంకట్, ఇంకా నువ్వు ఎన్నో హైట్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
I am one of the least fittest actors there is because I fluctuate a lot. I either gain a lot of weight or lose a lot of weight. I have never been consistent. That is what I always want to know from every fitness trainer. How do you be disciplined? Because I have motivation a lot. I'll go to the gym like my life depends on it, but after 2 months, done.
Oh, so this discipline has never come into me. So the first and the most important tip I will give anyone that has worked for me is find discipline and not motivation, because discipline will get you through, not motivation. Motivation comes and goes. Discipline is the one that sticks. I'm also still struggling with it, so I'm just sounding cool right now. Still better than a no workout. And third tip is, as sir previously said when I just entered, you cannot exercise a bad diet. Diet is more important than workout. I have learned all.
I'm electronic engineer అండి. Then I become a photographer. Miss India, Miss Universe వరకు ర్యాంప్ మోడలింగ్ ఫోటోగ్రాఫర్. ఇది చేస్తున్నప్పుడు ఒక్కొక్కరు నడుచుకు వస్తున్నప్పుడు విగ్రహాల్లాగా ఉన్నారు. నేనేమో ఒక రైస్ ప్యాక్ లాగా పొట్ట పెంచుకుని ఇంతంత లావుగా ఉన్నాను. ఆ ఫోటోగ్రాఫ్స్ డెలివరీ చేయడానికి ఆ మోడల్స్కి దగ్గర తీసుకెళ్తే, సార్ మీలాగా నేను అవ్వాలంటే ఏం చేయాలి అని అడిగారు. మీరు ఏంటేంటి తింటారని అడిగారు. నేను అన్నీ తింటానండి, బిర్యానీ తింటాను, ప్రాన్స్ తింటాను, మటన్ తింటాను, అన్నీ తింటాను. మీరు అది వదిలేయండి ఫస్ట్. మరి ఏం తినాలి సార్ అని. First diet 70% diet maintain చేయాలి. తర్వాత ఎక్కువ వాటర్ తాగాలి, డైలీ వాకింగ్కి వెళ్ళండి, ఒక స్టేజ్ వచ్చిన తర్వాత జిమ్కి వెళ్ళండి, లో వెయిట్లో ఎక్కువ రెపిటేషన్ చేయండి అని అన్నారు. Next day no rice, no idli, vada, puri, pongal, dosa, upma, nothing, no biryani, cut off everything, boiled vegetable, boiled egg, boiled chicken కంటిన్యూగా చేస్తూ ఒక 6 మంత్స్లో అందులో హాఫ్ వెయిట్ అయిపోయాను. ఆ తర్వాత నాకు ఒక కాన్ఫిడెంట్ వచ్చింది, ఓహో మనం కూడా ఇలాగ అవ్వాలి, అయిపోతాం and self confident. First of all you have to fix your mind, you have to be fit always.
So మన వే ప్రోటీన్ బేసిక్గా ప్రోటీన్ అనేది ఒక డైరీ డెరివేటివ్, అంటే మిల్క్ నుంచి ప్రాసెస్ చేసే డెరివేటివ్. కానీ దీనిలో మనం యాడ్ చేసింది కొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్. ఎక్సర్సైజ్ చేస్తే మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ ఒక స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఎక్సర్సైజ్ అనేది ఒక నథింగ్ బట్ స్ట్రెస్, అది కూడా ఒక స్ట్రెస్సే కదా. సో ఈ స్ట్రెస్ని రికవర్ చేయడం కోసం, ఇన్ఫ్లమేషన్ తగ్గించడం కోసం అశ్వగంధం దాన్ని యాడ్ చేసాం. ఐరన్ రిచ్ ఫుడ్స్ని యాడ్ చేసుకునేటట్టుగా మనం దానిలో కొన్ని న్యాచురల్ ఆయుర్వేదిక్ హెర్బ్స్ని మనం యాడ్ చేసి, అది అర్జున కావచ్చు, ఓకే, సో దీంతోపాటు గోక్షుర కావచ్చు, శిలజిత్ కావచ్చు, ఓకే, సో దీంతోపాటు కొరియాండర్ కావచ్చు. వీటి వల్ల ఏమవుతుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. అంటే బాడీ రికవరీ స్టేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒక మసిల్ సోర్నెస్ ఒక 24 అవర్స్లో క్రియేట్ అయిందనుకో, 24 అవర్స్లో రికవరీ అవుతుంది. కానీ రికవరీ అవ్వట్లేదంటే ఎక్సర్సైజ్ ఎక్కువగా చేసినట్టు, లేదంటే న్యూట్రిషన్ ప్రాపర్గా లేనట్టు. సో ఈ రికవరీ కోసం Okay, and mental wellbeing and physically ఫిట్గా ఉండడం కోసం, బ్రెయిన్ ఫంక్షనాలిటీ కోసం కూడా ఈ ఆయుర్వేదిక్ హెర్బ్స్ని ఇన్ఫ్యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి కిడ్నీస్ మీద కానీ లేదా లివర్ మీద కానీ స్ట్రెస్ ఎక్కువ పడకుండా జీరో సైడ్ ఎఫెక్ట్స్. ఎందుకంటే ఆయుర్వేదిక్ అనేది బేసిక్గా ఒక సైంటిఫికల్లీ ప్రూవెన్. సో దీనివల్ల బెనిఫిట్సే కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఏ ఉండవు. అలా వే ప్రోటీన్లో మనం ఈ ఆయుర్వేదిక్ హెర్బ్స్ని యాడ్ చేసాం. దీనివల్ల ఏమవుతుందంటే స్టమక్ బ్లోటింగ్ కానీ అలాంటి ఇష్యూస్ లేకుండా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా, అలాగే గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుంటూ మీరు మన ఆ న్యాచురల్ ఆ ప్రోటీన్ సోర్సెస్ని కన్జ్యూమ్ చేసి మసిల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. అట్ the same time మన న్యాచురల్ ఆ ప్రాపర్టీస్, మన వైటాలిటీని ఇంప్రూవ్ చేయడం కోసం, బోన్ డెన్సిటీని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఒక గుడ్ మ్యాక్రో న్యూట్రియంట్ ఒక క్రియేట్ చేసాం.